మా మమ్మీ మాకిద్దరికి వివాహమై 13 సంవత్సరాలు. వివాహం కాకముందు ఇంకా భర్త దగ్గరికి రావాలి, పెళ్లి కోసం రావాలి అంటే మా మమ్మీ ఒక మాట చెప్పింది. ఏ మాట చెప్పిందంటే, అమ్మా నీకు వివాహం అవుతుంది, నీ భర్త నిన్ను తిడతాడో చంపేస్తాడో నిన్ను ఏం చేస్తాడో నాకు అనవసరం, మీ అత్తమామలు నిన్ను తిడతారో కొడతారో నాకు అనవసరం, నువ్వు అవన్నీ తెచ్చి నాకు చెప్పకూడదు, చచ్చిపోతావా భర్త ఇంట్లోనే చచ్చిపో, కానీ అక్కడ మాటలు తెచ్చి నాకు ఎప్పుడేగాను చెప్పకూడదు. మమ్మీ ఇన్ని రోజులు నాతో ప్రేమతో ఉన్నావు కదా మమ్మీ, ఏంటి మమ్మీ మాటలు, మరి నేను ఎవరికి చెప్పుకోవాలి మమ్మీ? యేసు ప్రభు చెప్పుకోనన్నా, నాకెందుకు చెప్తావు? నాకు చెప్తే ఏమైనా సొల్యూషన్ ఉందా? ఏమీ సొల్యూషన్ లేదు కదా, దానికి ఏమీ పరిష్కారం లేదు కదా. యేసు ప్రభు దగ్గర చెప్పుకో అమ్మా, యేసు ప్రభు అన్నీ కూడా బాగు చేస్తాడు. అవి చెప్పి పంపించింది. దేవుని మహాకృపను బట్టి దేవుడు నాకు మంచి భర్తనిచ్చాడు, మంచి అత్తమామల్ని ఇచ్చాడు. మన స్వభావం మీద కూడా ఉంటుంది అది. చాలామంది ఈ దినాలలో ఫోన్లు వచ్చేసాయి కాబట్టి లైఫ్సే పాడైపోతున్నాయి, జీవితాలు ఎంత పాడైపోతున్నాయి అంటే ఏమన్నా కొంచెం జరిగితే చాలు ఫోన్ చేయాలి, మమ్మీ ఈయన ఎట్లా చేశాడు మమ్మీ, మా అత్త ఎట్ట చేసింది మమ్మీ, మా మామ ఎట్ట చేశాడు మమ్మీ, నన్ను ఎట్ట చేశాడు మమ్మీ, అట్ట చేశాడు. కొంచెం ఏమన్నా జరిగితే మనం తట్టుకోలేమా? తట్టుకోలేమా? అత్త మామల గురించి కంప్లైంట్స్, భర్త గురించి కంప్లైంట్స్, ఎప్పుడూ ఫోన్లలోనే. చాలామంది మా దగ్గరికి భార్య భర్తల సమస్యలే ఎక్కువ వస్తూ ఉంటాయి. ప్రతి ఊరికి వెళ్తాము, భార్య భర్తల సమస్యలు. ఏంటి సమస్యలు అంటే, అక్క ఈమె ఎప్పుడు ఫోన్లోనే ఉంటుంది అక్క, 24 గంటలు ఫోన్లోనే అక్క, వాళ్ళ అమ్మతో మాట్లాడుతూనే ఉంటుంది, ఇక్కడ ఏం జరిగినా అన్నీ చెప్తా ఉంటుంది. ప్రతి స్త్రీ కూడా భర్త చేసిన తప్పులని ఆయనను క్షమించి, ఆయనను ప్రేమించి, ఆయన మీద ద్వేషం పెట్టుకోకుండా ఆయనను దగ్గరకు తీసుకొని ఆయనకు యేసు ప్రభు ప్రేమ చూపించడం ప్రతి నిజంగా రక్షించబడిన స్త్రీ యొక్క లక్షణం. మనం ఒకవేళ అట్లా చేయడం లేదు అంటే మనం రక్షించబడ్డామా లేదా అని ఒకసారి గ్రహించాల్సి వస్తుంది. రక్షించబడితే ఆయన నైజంలోనికి మార్చబడాలి. నా ప్రార్థన ఒక్కటే ప్రతిరోజు ఏంటంటే, యేసయ్యా నేను ఇలాగవ్వాలయ్యా, నేను ఇలాగా మాట్లాడాలి, నీలాగా కూర్చోవాలి, నీలాగా ప్రవర్తించాలి, నీలాగా ఇతరులతో ఎంతో ప్రేమతో మాట్లాడాలయ్యా, ప్రేమతో వ్యవహరించాలి ఏసయ్యా. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరి మీద నేను కోపగించుకోకూడదు ఏసయ్యా. నా ప్రార్థన ప్రతిరోజు ఇదే. మనం ఏం చేయాలి? ఇంకా రక్షించబడినట్లయితే ఆయన స్వరూపంలోనికి మార్చబడ్డం చాలా చాలా ప్రాముఖ్యం. ఆ విధంగా మనం కూడా చేద్దామా? చేద్దామా వద్దా? చేద్దామా? భర్తల మీద చెప్తారా వేరే వాళ్ళకి? చెప్పకండి. ఏ బాధలున్నా, మీ కోడళ్ళు నిన్ను హింసిస్తా ఉన్నారా, మీ అల్లుళ్ళు మిమ్మల్ని హింసిస్తూ ఉన్నారా, మీ భర్త మిమ్మల్ని హింసిస్తున్నారా, ఎవరైనా హింసిస్తుంటే దయచేసి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి కూర్చోండి. ఏసయ్యా నన్ను వీళ్ళు ఇట్లా చేస్తున్నారు ఏసయ్యా. ఒక చిన్న పాప ఉంది అనుకోండి, ఆ చిన్న పాపని ఎవరైనా కొట్టారనుకోండి, కొడితే ఆ చిన్న పాప ఏం చేస్తుంది? ఇంతమంది కూర్చో ఉన్నారు, వాళ్ళ మమ్మీ ఎక్కడుందో చూస్తూ ఉంటుంది కదా. చూసి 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 మా మమ్మీ ఇక్కడుందని పోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి మమ్మీ మీద పడి ఏడుస్తుంది. అందరి దగ్గరికి పోయి ఏడుస్తుందా? వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఏడుస్తుందా? ఏడవదు. ఆ పాప ఎవరి దగ్గరికి వెళ్తుంది? వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి, మమ్మీ నన్ను వాళ్ళు ఇట్లా చేశారు మమ్మీ అని ఏడుస్తుందా లేదా? మనం ఏం చేయాలి? మన తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఏసయ్యా వాళ్ళు ఇట్లా మాట్లాడినారయ్యా, వీళ్ళు ఇట్లా మాట్లాడినారయ్యా, నన్ను చూటిపోటి మాట్లాడినారు ఏసయ్యా అని చెప్పి ప్రభు దగ్గర పోయి మనము ప్రార్థన చేసుకోవాలి. చేద్దాం ఆ విధంగా. ఎవరు ఏమన్నా కూడా మనకు తల్లి తండ్రి ఆ దేవుడు మన భర్త అంతా కూడా ఆయననే. ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఎప్పుడైతే మొర పెడతామో మనకు వెంటనే సొల్యూషన్ దొరుకుతుంది. ఇంకొకటి చూసుకుందాము, గలతీ 2:20 తొందర చదవండి అమ్మా. క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. ఎందుకని? నేను సిలువ వేయబడ్డాను కాబట్టి. ఎవరు చెప్తున్నారు ఈ మాట? పౌలు చెప్తున్నాడు కదా. మనమందరం సిలువ వేయబడ్డామా? సిలువ వేయబడ్డాం, మనందరం వేయబడ్డాం కదా, రక్షించబడ్డాం, సిలువ వేయబడ్డాము. సో మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం జీవించకూడదు, ఆయననే మనలో జీవించాలి. ఇన్ని రోజులు అంటే నిన్నటి నుంచి ఇన్ని మెసేజెస్లో ఒకటే మాట, విన్నాను. ఏ మాట అంటే, ప్రభువా నా జీవితం నా బతుకు మీరు బతకండి, నా జీవితం మీరు జీవించండి, నేను కాదయ్యా, మీరు జీవించాలయ్యా. ఎప్పుడైతే మనం సంపూర్ణంగా మనల్ని మనం ప్రభుకి అప్పచెప్పుకుంటామో, ప్రభువా మీరే నా జీవితం జీవించండి, నా వల్ల అవ్వదేసయ్యా, ఎన్నో శ్రమలేసయ్యా, ఎన్నో బాధలేసయ్యా, ఎన్నో ఇబ్బందులు ఏసయ్యా, ఎన్నో అనారోగ్య పరిస్థితులు ఏసయ్యా, నన్ను ఎవ్వరు ప్రపంచంలో అర్థం చేసుకోరేసయ్యా, మీరు మాత్రమే నన్ను అర్థం చేసుకునే దేవుడు ఏసయ్యా. నాకు ఎట్లాంటి పరిస్థితులలో ఎట్లా ప్రవర్తించాలో నాకు తెలియదేసయ్యా, నాకు రాదయ్యా. నువ్వు నా బతుకును బతుకుతే నేను ఎక్కడైనా బ్రతుకుతానయ్యా. ప్లీజ్ ఏసయ్యా నాకు సహాయం చేయండి, నా జీవితాన్ని మార్చండి అయ్యా.